ఫంక్షన్లో చేసే దొండకాయ సిక్స్టీ ఫైవ్ని ఇంట్లోనే ఈజీగా చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో వీడియోలో చెప్తాను, చూసేయండి. దీనికోసం నేను అర్ధ కిలో దొండకాయ తీసుకున్నాను. వీటిని మంచిగా క్లీన్ చేసిన తర్వాత ఒక్క దొండకాయని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. దొండకాయని రౌండ్ షేప్ లో కూడా కట్ చేసుకోవచ్చు, కానీ ఇలా పొడుగా కట్ చేయడం వల్ల మనకు చాలా టైం సేవ్ అవుతుంది. ఇలా ఈవెన్ గా అన్ని దొండకాయల్ని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి సగం కప్పుని శనగపిండిని వేసుకొని అలాగే అదే కప్తోని వన్ బై ఫోర్త్ కప్ బియ్య పిండి కూడా వేసుకోవాలి. మంచిగా క్రిస్పీగా ఉండడానికి ఒక స్పూన్ కార్న్ ఫ్లోర్ ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకొని మీ రుచికి తగ్గట్టు ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. నేను వేసే కారం పొడిలో ఎక్కువ ఘాటు లేదు కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం పొడి వేసుకున్నా. దీంట్లోనే ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే లాస్ట్లో సగం నిమ్మ చెక్కను కూడా పిండేసుకొని ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. దొండకాయకు ఈ పిండి పట్టించే ముందే ఇదంతా కూడా మంచిగా మిక్స్ చేసుకుంటే ఉప్పు కారం మసాలాలన్నీ కూడా ఈవెన్ గా మిక్స్ అయ్యి ఉప్పు కారం ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ కాకుండా ఈవెన్ గా దొండకాయకి పిండి మొత్తం పడుతుంది. ఇప్పుడు ఇదంతా కూడా మంచిగా మిక్స్ అయిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న దొండకాయల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. దొండకాయల్ని ఇందులో యాడ్ చేసిన తర్వాత ఇప్పుడే వాటర్ యాడ్ చేయకుండా పిండి దొండకాయకి మంచిగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దొండకాయలు న్యాచురల్ గానే కొద్దిగా వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం వాటర్ యాడ్ చేయకుండా ఇలా ఒక నిమిషం పాటు మంచిగా కలుపుకుంటే దాంట్లో ఉన్న కొద్ది వాటర్ కే పిండి మొత్తం మంచిగా దొండకాయకి పడుతుంది. ఇప్పుడు ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ పిండి మొత్తం మంచిగా మిక్స్ అయ్యి దొండకాయకి మంచిగా పట్టేలాగా కలుపుకోవాలి. వాటర్ కూడా ఎక్కువ యాడ్ చేయొద్దు. వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే పిండి ఒక్క దగ్గరికి ముద్దలాగా అయిపోయి దొండకాయకి మంచిగా పట్టదు. ఇలా ఒక్కొక్క స్పూన్ వేస్తూ మంచిగా కలుపుకోవాలి. దొండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవడానికి ఇది కలిపేలోపు స్టవ్ పైన పాన్ పెట్టి ఒక కడాయిలో ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్ లో వేడి చేసుకోవాలి. మనకి మూడు నుంచి నాలుగు స్పూన్ల వాటర్ మాత్రమే పడుతుంది దీనికి, అంతకన్నా ఎక్కువ పట్టదు. చూస్తున్నారు కదా, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ తీసుకొని దొండకాయ పైన స్ప్రింకిల్ చేస్తూ మంచిగా కలుపుకోవాలి. కలిపేటప్పుడు దొండకాయలు విరిగిపోకుండా జాగ్రత్తగా కలపండి. వీటిని టాస్ చేస్తూ కలపాలి. అలా కాకుండా మనము చేత్తో పిసుకుతున్నట్టు కలిపితే దొండకాయలు ముక్కలుగా విరిగిపోతాయి. దాంతో పాటు పిండి కూడా దొండకాయలకు మంచిగా పట్టదు, సపరేట్ గా విడిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా దొండకాయకి పిండి పట్టేలా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఒక్కొక్కటిగా దొండకాయని మనం ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో దొండకాయలు వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయండి. ఒక్కోసారి మన చేతిలో ఉన్న దొండకాయలు సడన్ గా ఆయిల్లో పడి వేడి వేడి ఆయిల్ మన చేతిపైకి చిత్తుతుంది. దొండకాయల్ని three four minutes one side మంచిగా రోస్ట్ చేసుకున్న తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకోండి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత కూడా మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. దొండకాయలు మంచిగా ఫ్రై అవ్వడానికి మనకు ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు పక్కా పడుతుంది. దొండకాయ సిక్స్టీ ఫైవ్ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, కొంచెం పేషెన్సీతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వచ్చిన తర్వాత వీటిని ఆయిల్ లోంచి తీసి ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లోనే మిగిలిన దొండకాయలు కూడా వేసేసుకొని ఏడెనిమిది నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన దొండకాయల్ని ఆయిల్లోంచి తీసి బౌల్లోకి వేసుకున్న తర్వాత కొన్ని పల్లీలను, జీడిపప్పులను ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అలాగే కొన్ని మిరపకాయలను, కరివేపాకును కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని వీటన్నిటిని కూడా మనం ఫ్రై చేసుకున్న దొండకాయలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు కానీ కారం కానీ తక్కువ అయింది అనిపిస్తే వేడిగా ఉన్నప్పుడే పైనుంచి స్ప్రింకిల్ చేసుకోవాలి.
ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్తో చేసుకున్నాం కాబట్టి ఫంక్షన్లో దానికన్నా మన ఇంట్లో చేసిన దొండకాయ సిక్స్టీ ఫైవ్ చాలా చాలా టేస్టీగా వస్తుంది. ఈ recipe లోకి నేను ఫుడ్ కలర్ ఏమీ యూజ్ చేయలేదు కాబట్టి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది, లేదంటే మంచి రెడ్డిష్ కలర్లో కనిపిస్తుంది. ఇలా చేసుకున్న దొండకాయ సిక్స్టీ ఫైవ్ చారులోకి, రసంలోకి, పప్పు చారులోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది.